భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన నిన్నటి రోజున కేంద్ర కేబినెట్ సమావేశం అనేది జరగడం జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చినప్పటికీ, అనేక విషయాలపై చర్చించినప్పటికీ, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విశాఖ స్టీల్పై ఒక నిర్ణయం జరుగుతుందని, ఆ నిర్ణయంలో భాగంగా విశాఖ స్టీల్ ముందుకు పోవడానికి ఒక పెద్ద గొప్ప ప్యాకేజీ ప్రకటించబోతున్నారు అనేటువంటి విషయం బయటకు రావడం జరిగింది. సరే, ఈ ప్యాకేజీ ఎంత ప్రకటిస్తున్నారు, ఈ ప్రకటించే ప్యాకేజ్ వల్ల ఈ విశాఖ స్టీల్ కొనసాగుతుందా లేదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు ప్యాకేజీ ప్రకటించిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. కానీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంది, ఈ విశాఖ స్టీల్ సాఫీగా జరగాలంటే దానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ చెప్తున్న విషయం ఏంది, దీనికి ప్రత్యేకంగా కావాల్సినటువంటి బొగ్గు గనులు అనేటివి లేవు, కాబట్టి బొగ్గు గనులు అనేటివి కేటాయించండి అని పదే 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 చెప్తున్నారు. కానీ కేంద్రం ఆ వైపు ఆలోచించకుండా తాత్కాలికంగా ఉపశమనం కోసం ప్రత్యేక ప్యాకేజీ అనేటువంటి విషయాన్ని బయటకు వచ్చింది. మరి ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది, దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది వాళ్ళు కేంద్రమే ఆలోచించుకోవాలి. సరే, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీలు అధికారంలో ఉన్నాయి, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్యులే అధికారంలో ఉన్నాయి. ఈ ఎన్డీఏ భాగస్వామ్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2014 నుంచి 2019 మధ్యలో రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే 10 సంవత్సరాల పాటు ఆ సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అంటే వాటిని సాల్వ్ చేసేటువంటి చర్యలు వాళ్ళు తీసుకోలేదు, ఎందుకో అర్థం కావడం లేదు. రాష్ట్ర విభజన సమయంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని, ఆ హోదా వల్లనే రాష్ట్రానికి అనేక పరిశ్రమలు వచ్చాయని, రాయితీలు ఉంటాయని, దాని మూలంగా ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తాయని రకరకాలుగా మనకు తెలిసినప్పటికీ దాని మీద మాట మార్చి అప్పుడు విభజన సమయంలో రాష్ట్రంలో తరపున కేంద్రంలో రాజ్యసభలో బీజేపీలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు అప్పుడు మేమే అధికారంలోకి రాబోతున్నాం కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తామని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు మార్చి కొద్ది రోజుల తర్వాత ఆలోచించి ప్రత్యేక ప్యాకేజీ అని ప్రకటిస్తే ఆ ప్యాకేజీని అప్పుడు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించి అద్భుతంగా ఉంది అన్నాడు. మరి ఆ ప్యాకేజీ ఎంత ఇచ్చింది వాళ్ళు చెప్పరు, వీళ్ళు ఎంత తీసుకున్నది స్పష్టత లేదు. తీసుకున్న ప్యాకేజీని ఏం చేసిండ్రు, ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు, ఆ ఖర్చు పెట్టడం వల్ల రాష్ట్రంలో ఏమైనా సమస్యలు తీరినాయా, ఆ ప్రాంతాలు బాగుపడినాయా అంటే అది లేదు. సేమ్ ఇప్పుడు అదే సమస్య. ఇంత శాశ్వతమైనటువంటి ఒక పెద్ద ఐకానిక్గా ఉన్నటువంటి ఒక సంస్థను శాశ్వతంగా పరిష్కరించకుండా తాత్కాలిక ఉపశమనం కోసం ప్యాకేజీలు ప్రకటిస్తామంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఈ ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించే బదులు దానికి ముఖ్యమైనటువంటి సమస్యలైనటువంటి సొంతంగా బొగ్గు గనులు కేటాయించండి సార్.
ఒక పక్క రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రంలో, లేదు ఒక రాష్ట్రంలో సాధ్యం కాకపోతే కొన్ని రాష్ట్రాల్లో దానికి వాటా కేటాయించండి. అదే కదా దాని శాశ్వతమైనటువంటి పరిష్కారం. అలాంటి చూపకుండా ఇలాంటి తాత్కాలిక చర్యలకు మీరు ఎందుకు పూనుకుంటున్నారు? అసలు విశాఖ స్టీల్కి సంబంధించి ఎవరు అడిగిన మిమ్మల్ని ప్యాకేజీ? ఏమైనా కొంపది చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అడిగారా? ఏమో డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు రాష్ట్ర ప్రత్యేక హోదా వల్ల ఏమొస్తుంది, ప్రత్యేక ప్యాకేజీ మంచిది అన్నాడు కదా. ఒకవేళ అదే నిజమే చెప్పండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనికి ప్యాకేజీ అడుగుతున్నారు అనేటువంటి విషయం చెప్పండి. లేకపోతే మీ మీద నిందలు పడతాయి కేంద్ర ప్రభుత్వం మీద. మోడీ గారు ఆలోచించుకోండి ఒకసారి. అయినా ఇదేంది సార్, మీరేమో భారతదేశం అంతా దూసుకుపోతుంది మోడీ గారి నాయకత్వంలో, నమో నమో అని అందరు నామస్మరణ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మీరు మొండి చేయి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావడం లేదు, ఎవరికి అంతు పట్టడం లేదు. మళ్ళీ ఇక్కడ మీ భాగస్వామ్యం అధికారంలో ఉంటుంది. 2014 నుంచి 2019లో రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా లైఫ్ లైన్ అంటారు, ఏమనంటే జీవనాడి అంటారు, పోలవరం ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రత్యేక హోదాను, ప్రత్యేక ప్యాకేజీని పక్కన పడేసారు. amaraavathi నిర్మాణం అన్నారు, ఎక్కడే కానీ 4-5 బిల్డింగ్లు తప్ప ఏం కనపడడం లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ vishaka స్టీల్కి సంబంధించి ప్రత్యేక ప్యాకేజీ అంటున్నారు. అంటే రాష్ట్రంలో ఏ పెద్ద సమస్య వచ్చినా మీరు ప్యాకేజీతో పడేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని. ఏం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత పిచ్చోళ్ళు, పనికిమాలిన వాళ్ళు అనుకుంటున్నారా? దాని శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం మీకు లేదా? ఇదేం కర్మ సార్? ఒకసారి రాష్ట్రంలో ఉన్న కూడా ఆలోచించండి. మీరు అధికారం లేనప్పుడు చాలా మాటలు మాట్లాడారు కదా. అటువైపు ఆయన పవర్ స్టార్ కానీ, ఇటుపక్క మీరు చరిత్రలో చక్రాలు తిప్పేలు కానీ, అదే మేము అధికారంలో ఉంటే అడ్డుకుండే వాళ్ళము, లేదా ఒక ఎమ్మెల్యే ఉన్నా కూడా దీన్ని అడ్డుకుండే వాళ్ళం అంటున్నారు కదా. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు ఉండరు కదా, 163, 164 మంది ఎమ్మెల్యేలు ఉండరు కదా మీకు. చూడండి రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళు పెద్దవి చేసి చూడండి సార్. ఊరక మాటలు చెప్పడం, కేంద్రం మేమే ముఖ్యమైన భాగస్వామ్యం, మాకు చాలామంది తెలుసు, చాలా నిఘా వర్గాలు తెలుసు, ఇలాంటి మాటలు కాదు అందరికీ వచ్చేది మాట్లాడడం. ఆ మాటలకు తగ్గట్టు కార్యాచరణ ఉండాలి. ఇంత పెద్ద సంస్థకు ఇంత అన్యాయం జరుగుతుంటే చూడడమే కాకుండా అసలు ఎవరు కోరిండ్రు ప్యాకేజీ మిమ్మల్ని? మీకున్నటువంటి అలవాటు ప్రకారం ప్యాకేజీలకు అలవాటు పడిపోయిందా? రాష్ట్రంలో ఎటు ప్యాకేజీ రాజకీయాలు జరుగుతుండే కదా, అలానే కేంద్రంతో కూడా ఏమైనా లాలూచిపడి ప్యాకేజీ రాజకీయాలు చేస్తున్నారా? ఇదేగిన జరిగితే మీరు చరిత్రలో క్షమించరాని వారికి మిగిలిపోతారు. ఏదైనా ఒక పెద్దదానికి సమస్య వచ్చిందంటే దాన్ని శాశ్వత పరిష్కారం చూపాలి కానీ మీ వాటాలు పంచుకోవడం కోసం, మీకు తాత్కాలిక లబ్ధి కోసం ప్యాకేజీలు ఏంది సార్? అసలు ఈ అలవాటు ఎవరు చేసిన స్వామి మీకు? మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వద్దు ఆ మాటలన్నీ గుర్తు చేయొద్దు. మళ్ళీ అధికారం మీది, మీరు ఏమైనా చేయగల స్థితిలో ఉండరు. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా చెప్పండి, ఆంధ్రప్రదేశ్ అక్కడ బీహార్ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మద్దతు కొనసాగుతుంది, అదైతే నిజమే. అలాంటప్పుడు మీరు కూడా ఆ విధంగా నడుచుకోవాలి కదా.
ఎక్కడ నడుచుకుంటుండ్రు? ప్రత్యేక హోదా పూర్తి పక్కన పడేసిండ్రు. amaraavathi అంటుండ్రు, అదో ప్రపంచ బ్యాంక్ అప్పు అంటుండ్రు, అది అప్పు అంటుండ్రు, ఇది అప్పు అంటుండ్రు, అది రోడ్లు కొడుతున్నాము, చెట్లు కొడుతున్నాము, నీళ్లు కొడుతున్నాము అంటనే ఉండ్రు. ఇప్పటికి దాదాపు అటు 7-8 నెలల కాలం గడిచిపోయింది. ఈ vishaka steel ఇది ఒక పెద్ద సమస్య. మళ్ళీ ఇప్పుడు ఏదో ప్యాకేజ్ అంటున్నారు, పోలవరం అంటున్నారు. ఆ గవర్నమెంట్ ఉంటే ఇదో 70% పనులు జరిగినాయి అంటారు, మళ్ళీ ఈ గవర్నమెంట్లో 70% పనులు. అంటే ఏ ప్రభుత్వం నుంచి అదే పనులు జరుగుతుండయా? అంటే ఏం పనులు జరుగుతున్నట్టు నిజంగా ఈడ పనులు జరగనట్ట? ఏం మీరు నిధులు కేటాయిస్తుండ్రు? మీకు అవసరమైన రాష్ట్రాల్లో పని అవసరం ఉన్నా లేకపోయినా వేల కోట్లు కేటాయిస్తున్నారు కదా సార్ మోడీ గారు. ఎందుకు మీకు ఆంధ్రప్రదేశ్ పట్ల అంత చిన్న చూపు? అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీ భాగస్వాములు ఏం అడగలేరనే? ఎందుకు అడగలేరని? వాళ్ళకున్న ఇబ్బందుల దృష్టి మిమ్మల్ని గట్టిగా అడగలేరనే? పోనీ వాళ్ళకున్న ఇబ్బందుల దృష్టి వాడు అడగలేరనుకోండి, మీరు పెద్ద మనుషులు కదా, మీరు బాగా భారతదేశం బాగు కోసం ఆలోచించే వాళ్ళే కదా. మీకై మీరు ఆలోచించి ఇలాంటివి కాకుండా శాశ్వతమైన పరిష్కారం చూపండి సార్. అప్పుడు మీ పట్ల కూడా కొద్దిగా ఇది ఉంటుంది జనాలకు. ప్రతిదీ రాజకీయ కోణంలో చూసి ఈ రాష్ట్రంలో ఏ కులం వాడు వచ్చి మనకు ఓట్లు వస్తాయి, మనకు మద్దతుగా నిలబడతారు, ఎవరికి రాజ్యసభ ఇద్దాం, ఎవరిని కలిపేసుకుందాం, ఎవరిని మింగేద్దాం, ఏ ప్రాంతీయ పార్టీలు లేకుండా చేద్దాం, ఇదేనా మీకు ఉన్నటువంటి వ్యూహాలు? ఏం చేస్తారు దానివల్ల? మహా అంటే ఇంకో పారి అధికారం లేకపోవచ్చు, ఆ తర్వాత అవకాశం ఉండదు కదా. కానీ మీకు ఉన్నటువంటి ఆ యొక్క చెడ్డ పేరు అయితే ఎప్పుడు కొనసాగే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఇందిరాగాంధీని పదే పదే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితులు పెట్టి దేశాన్ని మొత్తం అధికారాన్ని లాక్కొని భారతదేశానికి చీకటి రోజులు అంటున్నారు కదా. మీరు ఆంధ్రప్రదేశ్కి మీ యొక్క పరిపాలన కూడా చీకటి రోజులు మిగిలిపోతాయి. ఏంది సార్? లేకపోతే శాశ్వతమైనటువంటి సమస్యలకు ఒక్కదానికి కూడా మీరు పరిష్కారం చూపకుండా ఈ ప్రత్యేక ప్యాకేజీలతో కాలం ఎలా పుచ్చాలి లేదా ప్యాకప్ చేయాలి, ఈ సమస్యను పక్కన పెట్టేయాలి అనేటువంటి ఆలోచన ఎవరు చెప్పారు మీకు అసలు? దయచేసి అలాంటి ఆలోచన చేయొద్దు, శాశ్వత పరిష్కారం చూపండి. అప్పుడే అంతో ఇంతో మీ పట్ల సదాభిప్రాయం ఉంటుంది తప్పక ఇలాంటి చర్యలు ముందుకు పోతే మీ జీవితంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మీరు ఎవరినైనా తెచ్చుకోండి, ఆ స్టార్ ఈ స్టార్ ఏ స్టార్నైనా తెచ్చుకోండి, మీ 4-5 సీట్లకు పరిమితం కావాల్సిందే మీరు.